సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా తమ సమస్యలు పరిష్కరించాలంటూ గత మూడు రోజులుగా మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మెను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తుందని Municipal Workers and Employees Union C I T U జిల్లా ప్రధాన కార్యదర్శి జానుబాబు విమర్శించారు. అనేక దఫాలుగా ప్రభుత్వానికి విన్నవించిన మున్సిపల్ కార్మికుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించలేదని, ఇరవై రోజుల ముందే సమ్మె నోటీసు ఇచ్చి తమ సమస్యలు పరిష్కరించమని కోరిన ప్రభుత్వం స్పందించకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో సమ్మెకు దిగాల్సి వచ్చిందని తెలియజేశారు. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలోని కార్మికులకు పెండింగ్ ఏరియర్స్ చెల్లించాలని కోరారు. క్లాప్ వాహనాల డ్రైవర్లకు జీవో నెంబర్ ఏడు ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వేతనం ఇవ్వాలని, దళారీ వ్యవస్థను రద్దు చేసి మున్సిపాలిటీ ద్వారా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. క్లబ్ వాహనాల డ్రైవర్లకు, కాంట్రాక్టర్లకు కనీస వేతనాలు ఇవ్వటం లేదని, వారాంతపు సెలవులు, పండుగ సెలవులు అమలు చేయటం లేదని, గుర్తింపు కార్డులు, యూనిఫామ్ వంటి కనీస సౌకర్యాలు కూడా కల్పించటం లేదని విమర్శించారు. ఏలూరు మున్సిపాలిటీలోనే ఎనిమిది వందల మంది కార్మికులు సమ్మెలో ఉన్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్యలు పరిష్కరించాలని కోరారు. పారిశుద్ధ్య విభాగం పనులు బంద్ చేశామని, ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించకుంటే ఇంజనీరింగ్ కార్మికులు, మిగిలిన విభాగాల కార్మికులను కూడా పనులు బంద్ చేయిస్తామని, ప్రజలకు కలిగే అసౌకర్యానికి ప్రభుత్వానిదే బాధ్యత వహించాల్సి ఉంటుందని విజ్ఞప్తి చేశారు. మూడవ రోజు మున్సిపల్ క్లాత్ వాహనాల డిపో నుండి వాహనాలను బయటకు తీసేందుకు ప్రయత్నించిన మున్సిపల్ కమిషనర్ చర్యలను కార్మికులు సంఘటితంగా ప్రగ ప్రతిఘటించారు. ఆందోళన కార్యక్రమానికి సిఐటియు ఏలూరు నగర అధ్యక్షులు, కార్యదర్శులు B Jagannatham, V Saibabu, auto transport union జిల్లా కార్యదర్శి జె గోపి, క్లాప్ వాహనాల యూనియన్ నాయకులు పుష్పరాజు తదితరులు నాయకత్వం వహించారు.
సీఎం జగన్ జగనన్న గారికి మాకు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చారు. నేను ఎలక్షన్లో గెలిస్తే మాకు పర్మనెంట్ చేస్తానని, జీతాలు పెంచుతానని చెప్పారు. జగనన్న మాట తప్పనన్నావు, మడం తిప్పనన్నావు, ఏంటన్నా మాకు రోడ్డు పాలు చేశావు. జగనన్న మీరు నా మాకు జీతాలు పెంచితే మాకు పదిహేను వేలు జీతం సరిపోవడం లేదన్నా. ధరలు చూస్తే ధరలు పెరిగిపోయింది. మాకు సమాన పనికి సమాన వేతనం ఇమ్మని చెప్తున్నాము, పర్మనెంట్ చేయమంటున్నాం. మేము న్యాయబద్ధమైన కోరికలే కోరుతున్నాం జగనన్న. మా కోరికలు మీరు నెరవేరిస్తే మళ్ళీ సీఎం మీరే వస్తారని మేము కోరుతున్నాం జగనన్న. మేము న్యాయమైన కోరికలే తీ కోరుతున్నాము. మాకు న్యాయం చేస్తావని మేము నమ్ముతున్నాం జగనన్న.
మా సమస్యలను మీ దృష్టిలోకి మీ మీరు గుర్తించుకొని మా సమస్యలు తీర్చండి అన్న.
రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు రోజులుగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నిరవాధిక సమ్మె చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చలనం లేకుండా ఈ ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం క్యాబ్ డ్రైవర్లను ఈ రోజు బళ్ళు తీయాలని చెల్లి చెప్పి కమిషనర్ గారు పోలీసులను పెట్టి ఈ రోజు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికైనా సరే గత ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్ని అమలు చేయాలని ఈ రోజు రోడ్డు ఎక్కడం జరిగింది. ఇప్పుడు కూడా మున్సిపల్ కార్మికులు కనపడట్లేదా అని అడుగుతున్నాం. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పుడు పనులకి ఈ రోజు శంకరగిరి మీద పట్టినాయో అదే పద్ధతిలో రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి కూడా అదే పద్ధతి పట్టబోతుంది. ఇప్పటికే అంగన్వాడీలు గత పదిహేడు రోజులుగా సమ్మె చేస్తున్నారు. అదే బాటలో ఈ రోజు మున్సిపల్ కార్మికులు కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఈ రోజు వీఆర్ఓలు, పంచాయతీ కార్మికులు, సర్వశిక్ష అభియాన్ కార్మికులు అందరూ కూడా ఈ రోజు మీరు చేస్తున్నటువంటి మీరు తీసుకున్న ప్రజా వ్యతిరేక విధానం నిరసనగా ఈ రోడ్డు మీదకి రోడ్డు మీదకి వస్తున్నారు.
మున్సిపల్ కార్మికులు, ఇంజనీర్ విభాగం, క్యాబ్ డ్రైవర్లు వీళ్ళందరూ కూడా గత మూడు రోజులుగా సమ్మె కొనసాగిస్తున్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతున్నాం. మున్సిపల్ కార్మికులు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. అలాగే క్యాబ్ డ్రైవర్లకి జీవో నంబర్ ఏడు ప్రకారం పద్దెనిమిది వేల జీతాలు ఇవ్వాలి, వారాంతు సెలవులు ఇవ్వాలి, పండుగ సెలవులు ఇవ్వాలి. ఇవన్నీ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వేస్తుంది. అలాగే క్యాబ్ డ్రైవర్ల సమస్య పరిష్కారం చేయకుండా మున్సిపల్ కమిషనర్ గారు పోటీ వర్కర్లు తిప్పాలని చూస్తున్నాడు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సిఐటియుగా క్యాబ్ డ్రైవర్లుగా మేము అంగీకరించాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని చర్చలు ప్రారంభించి వెంటనే సమస్య పరిష్కారం చేసి చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
పాదయాత్రలో ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో, ఎవరైతే బ్రోకర్లు, మీడియేటర్లు, ఏజెన్సీలు లేకుండా మీకు నేరుగా ప్రభుత్వమే జీతాలు అందించే ఏర్పాటు చేస్తానని చెప్పేసి చెప్పారు. అలాగే వారాంతపు సెలవులు, పండగ సెలవులు, ఇలా కార్మిక చట్టాలని అమలు చేస్తానని చెప్పేసి నా ప్రభుత్వం ఆరు నెలల్లో వస్తుంది, ఆరు నెలల్లో నేను చట్టాలన్నీ కూడా అమలు చేస్తాను, మీకు న్యాయం చేస్తానని చెప్పేసి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున నాలుగున్నర సంవత్సరాలు గడుస్తున్న ఎటువంటి హామీని కూడా అమలు చేయని పక్షంలో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ రోజున మున్సిపల్ కార్మికులు, క్లాబ్ డ్రైవర్లు అందరూ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఎనిమిది మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కలిపి సమ్మెకు దిగడం జరిగింది. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
క్యాబ్ డ్రైవర్లో ఉన్న ఐడెంటిటీ కార్డులు కూడా లేవండి మాకు. మరీ హీనంగా చూస్తున్నారండి, చాలా హింసిస్తున్నారు మమ్మల్ని. బండికి ఎటువంటి డ్యామేజ్ అయినా సరే మమ్మల్ని అమౌంట్ పెట్టుకోమన్నారు. మేము సిఐటి ద్వారా ఈ యూనియన్లో జాయిన్ అయ్యి ఈ పోరాటంలో దిగామండి. ఆదివారాలు సెలవులు లేవు. మళ్ళీ లేబర్ కోర్టుకి వెళ్ళాం, లేబర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళామండి. వాళ్ళు కూడా ఆ మేనేజ్మెంట్ని రమ్మడం, మేనేజ్మెంట్ని ఎన్నోసార్లు రమ్మడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించలేదు సార్. దాని నిమిత్తం మేము సిఐటి ద్వారా ఇక్కడ మేము సమ్మెకి ఏ, దిగాం sir.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.